Welcome to hundred T V. Andhra Pradesh రాష్ట్రంలో ఒక వింత పోకడలు నడుస్తూ ఉన్న వేళ cm chandrababu Naidu గారు కొంతమందిని హెచ్చరిస్తూ కూడా కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. ఎవరైతే nara lokesh గారిని డిప్యూటీ సీఎం అని, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తారని కొంతమంది ఊహాగానాలో లేకపోతే ట్రోలింగ్కి గురైన నేపథ్యంలోనో అది ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారిని చేరడం జరిగింది. సో ఆయన ఒకంత వార్నింగ్ అనే అనుకోవాలి, ఎందుకంటే నిన్న మాట్లాడిన మాటలు చూస్తే అలాగే అనిపిస్తుంది. సో దాని గురించి ఆ నేపథ్యం ఏంటి, ఆ సందర్భం ఏంటి అని మనతో మాట్లాడడానికి పొలిటికల్ జర్నలిస్ట్ అలాగే సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో cm chandrababu Naidu గారు నిన్న ఒకంత సీరియస్ అయినట్టుగానే తెలుస్తుంది. ఎవరైతే డిప్యూటీ సీఎం లోకేష్ గారు అని ఎవరైతే మీటింగ్స్కి వచ్చినప్పుడల్లా అరుస్తూ ఉన్నారో, అంటే ఇక్కడ ఒక కొత్త కోణంలో చూడాలంటే ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అంటే పరంపర సీఎం చేయాలనా, లేకపోతే ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటల వెనకాల ఆంతర్యం ఏంటంటే?
మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్న పద్ధతిగా అడిగారు. నిన్న ఒక ఛానల్కి వెళ్ళాను, పేరు చెప్పను. ఆ ఛానల్లో ఉన్న ఆ ప్రముఖ యాంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదే క్వశ్చన్ ఎలా అడిగారంటే, డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారు పనికిరారండి దాని అర్థం అని అడిగింది ఆవిడ, ఫిమేల్ యాంకర్, పేరు చెప్పను. నాకు ఒక్కసారి అంటే ఇక్కడ అడిగే విధానంలోనే కాంట్రవర్సీ కనబడింది అక్కడ. ఇప్పుడు అక్కడ లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అని ఏదైతే టీడీపీలో కొంతమంది నాయకుల్లో కొంతమంది కార్యకర్తల్లో ఉన్న అభిలాష ఏదైతే ఉందో, అభిప్రాయం ఏదైతే ఉందో అది వ్యక్తపరిచారు, తప్పే ఉన్నది. దాన్ని పవన్ కళ్యాణ్ గారిని తప్పించాలనేది మీడియా వేదికగా కొంత కాంట్రవర్సీ అవుతుంది అనేది నా అభిప్రాయం.
కానీ పార్టీలో చాలా వరకు కూడా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు అన్నట్టు వినిపిస్తున్న వార్త.
వస్తున్నాను అక్కడికి, లేదు లేదు అదే అదే వస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ తీసుకోండి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా భట్టి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో భట్టి గారు కూడా చాలా కష్టపడ్డారు, పాదయాత్ర చేశారు. సో కాంగ్రెస్కి పిల్లల్లాగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగానే ఉన్నారు. ఎక్కువ మంది ఉప ముఖ్యమంత్రులు అనే కాన్సెప్ట్ మన కేసీఆర్ గారు పెట్టారు. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం అయ్యిన ముగ్గురు నలుగురు డిప్యూటీ ఐదుగురు కాల, దానివల్ల వాల్యూ పోతుంది కదా.
ఐదు మంది
డిప్యూటీ సీఎం ఒకడే, manager, deputy manager, assistant manager, అలాగా ఒకరే ఉంటే వాల్యూ ఉంటుంది. డిప్యూటీ మేనేజర్ అంటే ఏ డిప్యూటీ మేనేజరు ఏది, ఒక వంద శాఖలకి వంద డిప్యూటీ మేనేజర్ పెట్టేస్తారా? కాదు కదా. అట్లాగే ఇక్కడ ఒక హుందాగా ఓకే పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక పార్టీ నాయకుడిగా టీడీపీని బీజేపీ ఎన్డీఏ కూటమిలో కలపడానికి చాలా శ్రమించి ఇబ్బంది పడి మొత్తానికి ఎన్నో తిట్లు తిని ఎన్నో అవమానాలు భరించి పేట ఏదైతే రాజమండ్రి వెళ్ళి బయటకు వచ్చి ములాఖత్ అయి ప్రకటించారో ట్రమండస్ చేంజెస్కి దారితీసింది, కూటమి ప్రభుత్వం ఏర్పాటు దిశగా నడిచింది. సో ఇక్కడ అక్కడ వరకు ఓకే. టీడీపీలోకి వస్తే లోకేష్ గారిని చాలామంది విమర్శించారు, తల్లిని కూడా అవమానించారు, చాలా హర్డిల్స్ ఫేస్ చేశారు, ఎక్కడ స్టెప్ బ్యాక్ అవ్వలే. ఈయన ఒక కార్యకర్తగా కూడా పనికిరాడు, నెపోటిజం, ఏ నెపో కిడ్డీనా, రాజకీయాల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళ అబ్బాయిగా ఈయన వచ్చేసాడు, ఇలా రకరకాలుగా అన్నారు. ఆయన ముందు కెరీర్ కార్యకర్తగానే కెరీర్ స్టార్ట్ చేశాడు. వీటన్నిటికన్నా ముందు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినప్పుడు ఇంకా ప్రమాణ స్వీకారకు వెళ్ళక ముందే ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారిని అడిగారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు అడిగినట్టున్నారు. ఆయన ఏమడిగారంటే, ఇప్పుడు అక్కడ ములాయం సింగ్ యాదవ్ వారి అబ్బాయి నార్త్లో వాళ్ళ అబ్బాయి అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి చేశారు కదా, సో ఇక్కడ మీరు కూడా మీరు తప్పుకొని అఖిలే మన లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తారంటే, నేనేం నా వయసు అయిపోయింది అనుకున్నారా, నేను పని చేయలేను అనుకుంటున్నారా? అటువంటి ఆలోచన ఏం లేదు. లోకేష్ ఇంకా కార్యకర్తగా కెరీర్ స్టార్ట్ చేసి కష్ట నష్టాలు ఒడ్డి చిన్న చితగా పదవులు అధిరోహించి అప్పుడు తదనంతరం ఎప్పుడో చూద్దాం, అప్పుడు ఇప్పుడు అప్పుడే ఆలోచన అయితే లేదు అన్నట్టుగా కూడా చెప్పారు. ఆయన అప్పుడే దానికి చెక్ పెట్టారు. సో అభిమానులు ఎలా అంటే, ఈయన ఫార్టీ ప్లస్ ఆల్మోస్ట్ ఆల్ ఉన్నా కూడా రాజకీయాల్లో యాభై ఏళ్ళు వచ్చిన యువనేత అని అంటారు. ఈయన సీనియర్స్కి జూనియర్స్కి మధ్యలో వారధిగా ఉంటూ అందరినీ కలుపుకుపోతూ యువగళం పాదయాత్ర ద్వారా అందరి కార్యకర్తల్లో ఉత్తేజాన్ని నింపుతూ టీడీపీని మరలా కష్టకాలంలో గట్టెక్కించేలా చేసి చాలా ప్రయత్నాలు అయితే చేశాడు ఆయన. సో ఆయన్ని దారి పొడవునా అరెస్టులు చేశారు, కేసులు బనాయించారు, ఒక మూడు వందల కేసుల వరకు పెట్టారు వైసీపీ వాళ్ళు. దేనికి భయపడలేదు. తన తండ్రిని అరెస్ట్ చేసినప్పుడు కూడా మళ్ళీ అక్కడికి వెళ్లకుండా చేశారు. ఢిల్లీలో తండ్రికి బెయిల్కి సంబంధించి ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా సిఐడి వాళ్ళు వెళ్ళి సమన్లు ఇవ్వడం వాళ్ళు చేశారు. ఎన్నిటికీ భయపడలేదు ఆయన. అంటే అటువంటి నాయకుడు కాబట్టి మొన్న నిన్న ఎవరు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన ఏకైక, ప్రస్తుత క్యాబినెట్లో ఉన్న స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న ఏకైక మంత్రి ఎవరైనా ఉంటే లోకేష్ గారు అన్నట్టు కూడా చెప్పారు. రామ్మోహన్ నాయుడు గారు కూడా అదే చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక ఐకాను, మనకు ఆయనకు ఒక ఇన్స్పిరేషను, కానీ నెక్స్ట్ జనరేషన్కి ఒక మాకు మంచి లీడర్గా పనికో ఉండబోయే వ్యక్తి లోకేష్ గారు అన్నట్టు కూడా రామ్మోహన్ నాయుడు గారు నిన్న దావోస్లో మాట్లాడారు. అసలు ఇవంతటికి స్టార్టింగు కడపలో మన టీడీపీ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు ఈ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. లోకేష్ గారికి ఏదైతే ఇప్పుడు బాధ్యత అప్పగించారో అది ఒకంత కొంచెం పెంచి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉంటే బాగుంటుందేమో, ఎందుకు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి చేయండి అని అనలేక ఈ విధంగా వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పారు. ఆయనతో పాటు చాలా సోషల్ మీడియా వేదికగా ఏదైతే పి గన్నవరం ఎమ్మెల్యే టికెట్ను తృణప్రాయం చేసిన మన రాజేష్ మహాసేన్ గారు కానీ, తర్వాత నిన్న మన డిప్యూటీ స్పీకర్ ట్రిపుల్ ఆర్ గారు కానీ, తర్వాత మన పిఠాపురం వర్మ గారు కానీ, వీళ్ళందరూ, అలాగే మన సోమిరెడ్డి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా లోకేష్కి ఒక అర్హత ఇస్తే బాగుంటుంది, ఆ పదవి ఇస్తే బాగుంటుంది, చాలా కష్టపడి పార్టీని ఇట్లా నడిపించి నిలబెట్టే స్థాయిలో ఉన్నాడు వ్యక్తి అన్నట్టుగా. ఈవెన్ ఆయన కూడా మంగళగిరి ఎప్పుడూ గెలుచుకోలేని, అంటే తొమ్మిది సార్లు ఎలక్షన్లు అయితే ఏడు సార్లు ఓడిపోయిన మంగళగిరి సీట్ని పట్టుబట్టి అదే నాకు కావాలి అని చెప్పి ఎక్కడ ఓడిపోయాం అక్కడే మరలా జెండా పాతాలని చెప్పి అక్కడ గెలిచారు కాబట్టి బంపర్ మెజార్టీతో ఆల్మోస్ట్ ఆల్ తొంభై వేల ఓట్ల మెజార్టీతో లోకేష్ గారు గెలవడం, దాని మీద బెట్టింగ్లు కూడా చాలా నడిచాయి. సో అట్లాంటి లోకేష్కి సముచిత స్థానం కల్పించాలనేది వీళ్ళ అభిప్రాయం. దీన్ని కాంట్రవర్సీగా ఏం చేశారు అంటే పవన్ కళ్యాణ్ గారు తీసేసి ఈయనకి ఇస్తారా, పవన్ కళ్యాణ్ తప్పించేయాలా, వెంటనే జన సైనికుల్లో కొంతమంది అంటే పవన్ కళ్యాణ్ మా నాయకుడు కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఉంది, ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది. నిజమే, పార్టీ ఆంధ్రప్రదేశ్ గడ్డు పరిస్థితిలో ఉన్న పరిస్థితిని గట్టెక్కించడానికి వీళ్ళందరూ నడుం బిగించారు. ఒక విధంగా చెప్పాలంటే టీడీపీ జనసేన వల్ల బీజేపీ అని తెచ్చుకుంది. ఒకవైపు జీ జనసేన కూడా పార్టీని బలోపేతం చేసే దిశగా ఆ కార్యకర్తల సంఖ్య పెంచుకుంటుంది, టీడీపీ పెంచుకుంటుంది. బీజేపీ కూడా టీడీపీ జనసేన వల్ల గెలిచినా కూడా బీజేపీ కూడా కార్యకర్తలను కానీ నాయకులు కానీ పెంచుకునే ప్రయత్నం చేస్తుంది సౌత్లో పట్టు సాధించడం కోసం. ఎవరు ప్రయత్నాలు చేసుకున్న తప్పేమీ లేదు. కాకపోతే దీన్ని కాంట్రవర్సీ చేసి మీరు క్వశ్చన్ చూడండి ఎంత పద్ధతిగా అడిగారు. అలా కాకుండా కొంతమంది అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పనికిరారా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తీసేసి ఈయనకి పెడతారా, ఇట్లాంటి కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడగడం వల్ల అది రాంగ్ పోర్ట్రే అవుతుంది, అది కరెక్ట్ కాదు. బట్ మీరు బాగానే అడిగారు. సో అలాగ వచ్చిన చిన్న టీకప్లో తుఫాన్ లాంటిది తప్ప వేరే ఇదేం కాదు. దీని మీద బాబు గారు, బాబు ఈ టాపిక్ ఎవరు మాట్లాడడానికి వీలు లేదు, ఇక్కడికి ఇది ఫుల్ స్టాప్ పెట్టండి కూడా చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. దావోస్ నుంచి కూడా అందరికీ అక్షంతలు వేశాడు ఆయన.
అయితే నిన్న
సో ఇక్కడికి ఇది కంక్లూడ్ అయిపోయింది.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట మీరు అన్నట్టుగానే ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి అవ్వాలంటే అయ్యే పని కాదు అని అన్నారు. అంటూనే ఇందాక మీరు మాటల్లో కూడా ఒక మాట అన్నారు, అంటే ఒక ఐదు మందిని డిప్యూటీ సీఎంలు అన్నారు, ఒక సీఎం అన్నారు. అంటే ఐదు మంది చూసుకోవాలంటే ఓకే అది let it be. మరి అలా చూస్తే మరి ఐదు శాఖలు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటం ఏ శాఖ అని ఆలోచించాలి కదా.
అదే అదే అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఫస్టే చెప్పారంట పవన్ కళ్యాణ్ గారికి, మీకు ఏ శాఖ కావాలంటే ఆ శాఖ. ఈవెన్ చాలామంది సీఎం తర్వాత చా అత్యంత ఆదరణ పట్టున్న శాఖ హోంశాఖగా భావిస్తారు. సో హోంశాఖ కావాలన్నా కూడా ఆయన హోంశాఖ అయితే ఆయన కోరుకోలేదు. మిగతా ఎక్కడెక్కడైతే ఈయన క్యాన్వాసింగ్లో సమస్యలు చూశాడో వాటిని సరిదిద్దడానికి ఆయా శాఖలు కావాలని కోరుకున్నాడు. ఆ శాఖలు ఆయన కేటాయించబడ్డాయి. ఐదు శాఖలు ఉన్నాయి ఆయనకి, వాటితోనే పని. నిన్న లోకేష్ గారు కూడా అదే చెప్పారు నిన్న ఇంటర్వ్యూలో, న్యూస్ ఎయిటీన్ అనే ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దావోస్లో, నాకు చేతి నిండా పని ఉంది, నాకున్న ఈ రెండు శాఖలు పార్టీలో ఉండే చీఫ్ సెక్రటరీగా ఉన్న, అదే I mean సెక్రటరీగా ఉన్నారు కదా టీ టీడీపీ అది పార్టీకి సెక్రటరీగా ఉన్నాను, రెండు శాఖలు ఉన్నాయి, IT ఒకటి హెచ్ఆర్ ఒకటి ఉంది, వీటినే ఇంకా పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాను. అది కాక రెండు లక్షల కోట్ల పెట్టుబడులు నాకు బాబు గారు ఇచ్చిన టార్గెట్, ముఖ్యమంత్రి గారు రెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఎలాగైనా దాన్ని రూపాంతరం చెందాలి. ఏదో తెచ్చిసాము ఇలా ఫోటోలు దిగామంటే కాదు, దాన్ని ఎంఓఏ ఏఓఎల్ రూపాంతరం చెంది వర్క్ స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు కదా టార్గెట్ ఫుల్ఫిల్ అయినట్టు. ఆ పనే ఉంది, నేను వేరే దాని గురించి ఆలోచించే ప్రసక్తే లేదన్నట్టు కూడా ఆయనే చెప్పారు. కాబట్టి ప్రస్తుతానికైతే ముప్ నూట ముప్పై నాలుగు సీట్లుగా నూట అరవై నాలుగులో నూట ముప్పై నాలుగు టీడీపీవే కదా. కాబట్టి అలా ఇదేంటంటే ఒక విధంగా ఎవరు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే ఎవరికి లాభం? ఆబ్వియస్లీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకే లాభం. సో వాళ్ళు ఎవరైనా చేస్తే ట్రోల్ చేస్తే చేయొచ్చు.
Thank you sir, thank you so much. Thank you viewers, bye.